నైతికత విలువలు భారతీయ ఆత్మ అని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. సీతమ్మధార ఆక్సిజన్ టవర్స్ రెసిడెంట్స్తో ఆయన ముఖాముఖిగా మాట్లాడారు. ప్రతి ఒక్కరూ 10 మందికి ఉపయోగపడేలా తమ జీవితాలను తీర్చిదిద్దుకోవాలని హితవు పలికారు.
భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు సీతమ్మధారలోని లాన్సమ్ ఆక్సిజన్ టవర్స్లో ఉన్న తన మిత్రుడి నివాసానికి వచ్చారు. ఈ నేపథ్యంలో ఆక్సిజన్ టవర్స్ మేనేజ్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో వెంకయ్యనాయుడుతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు అడిగిన ప్రశ్నలకు తనదైన శైలిలో వెంకయ్య సమాధానాలిచ్చారు. ముఖాముఖిగా పలు అంశాలను రెసిడెంట్స్తో ముచ్చటించారు. వెంకయ్యనాయుడును కమిటీ ప్రెసిడెంట్ తిరుపతిరాజు, కార్యదర్శి Nambudri, vice president Sudhakar, joint secretary Sindhu Suresh, cultural committee chairman Usharani, committee సభ్యులు శివకుమార్తో పాటు పలువురు వెంకయ్యనాయుడును ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఆంధ్ర యూనివర్సిటీ రిటైర్డ్ ప్రొఫెసర్ రాసిన బిజినెస్ ఎథిక్స్ అనే పుస్తకాన్ని వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు.
ప్రజలకి రాజకీయ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద, అన్నిటి మీద నమ్మకం పోతా ఉంది. ఒక మనిషి 10-11 సంవత్సరాలు బెయిల్లో ఉండి చీఫ్ మినిస్టర్గా ఉండి ఈ సిచ్యుయేషన్ ఉంది, దీని గురించి మీ అభిప్రాయం ఏంటండి?
బట్ ఈ వారు చెప్పిన ఆందోళన చాలా మందిలో ఉంది, పెద్దోళ్ళు కాదు. ఏంది సమాజం ఎలా పోతుంది, ఎటు తీసుకుపోతుంది, ఎందుకు జరుగుతుంది, దీన్ని సరిదిద్దాలంటే మనమే, వేరే మార్గం దానికి రెడీమేడ్ మంత్రం జిందా తలస్మాత్ అదేం లేదు. తర్వాత ఒక్కొక్కసారి అవకాశం వస్తుంది. అన్నట్టుగా న్యాయ వ్యవస్థలో ఆలస్యం జరగడం పట్ల చాలా అసంతృప్తిగా ఉన్నారు అందరూ. కేసు ఎప్పటికి విచారణకు వస్తుంది, ఎన్ని రోజులకి శిక్ష పడేది, ఈ లోపల వాడు ఉంటాడో లేదో తెలవదు మనకి. 21 సంవత్సరాల తర్వాత శిక్ష విధించారని వస్తుంటుంది పేపర్. న్యాయ వ్యవస్థను త్వరితగతిన వేగవంతం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ మార్పు కూడా చాలా అభినందనీయం, చాలా అత్యంతమైన అవసరం కూడా అని చెప్పని ఇప్పుడు సత్యనారాయణ గారు రాసిన ఆ ఎథిక్స్ పుస్తకంలో కూడా మెసేజ్ అదే, ఎథిక్స్ పాటించాలి ప్రతి రంగంలో ఉన్నవాళ్ళు.
పురాణ ఇతిహాసాలు, ఉపనిషత్తులు ఆదర్శాలను బోధిస్తాయని వెంకయ్యనాయుడు అన్నారు. శ్రీరాముని గుణగణాలు అందరికీ ఆదర్శప్రాయమైనవని చెప్పారు. నాయకత్వంలో నైతికత చాలా ముఖ్యమని అన్నారు. బిజినెస్ ఎథిక్స్ పుస్తకంలో చక్కని అంశాలను వివరించారని అభినందించారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా మెలగాలని, పెంచుకో పంచుకో అనే నినాదంతో ఉన్నప్పుడే 10 మందికి మేలు చేయగలుగుతామని చెప్పారు.
కులము, మతము, ప్రాంతము, భాష అవన్నీ మనం పెట్టి కాదు ఉన్నవి, కానీ ఆ విభేదం ఉండకూడదు. అది తక్కువ ఇది ఎక్కువ అని వాటి మనం ఇప్పుడు తీసేయలేం కదా, మన చేతిలో లేదు. నాయకులు ఉపన్యాసాలు చెప్తారు, అవి తొలగించాలని, కానీ ఆ వివక్షత తొలగించాలనేది ప్రధానం మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది. ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం, ఈ ఆక్సిజన్ టవర్స్ వచ్చి మరింత ఆక్సిజన్ పీల్చుకొని ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు. మరింత శక్తిని కూడగట్టుకుని వెళ్ళేటిక అవకాశం లభించింది. మిత్రుడు శ్రీ లక్ష్మీ నరసింహరావు ఇక్కడికి వస్తున్నారు కదా, మా వాళ్ళందరూ కూడా కలిస్తే బాగుంటుందని చెప్తే తప్పనిసరిగా కలుద్దాము, ఆ సమయం ప్రకారం వాళ్ళందరినీ పలకరిద్దాం అని ముందే వెళదామని చెప్పాను నేను. ధర్మం, నైతికత ఇవి రెండు భారతీయతకు సారం అనే భారతీయ ఆత్మ వ్యాపారంతో సహా అన్ని వృత్తులకు ధర్మమే, నైతిక కర్తవ్యమే కేంద్రమని మన పురాణాలు, మన ఇతిహాసాలు, ఉపనిషత్తులు వెల్లడిస్తూ ఉన్నాయి. మర్యాద పురుషోత్తముడైన శ్రీరాముడి గుణగణాల గురించి, ఆయన మానవుడి ప్రవర్తన ఎలా ఉండాలో, ఒక పాలకుడు ఎలా ఉండాలో ఆదర్శప్రాయంగా, ఒక తండ్రి ఎలా ఉండాలో, ఒక కుమారుడు ఎలా ఉండాలో, ఇవన్నీ కూడా మనకి మర్యాద పురుషోత్తముడైన శ్రీరాముడి జీవనయానం ద్వారా మనకు తెలుస్తాయి. విజయం, వ్యాపార నీతి అనేవి రెండు పరస్పర వైరుధ్యం కలిగిన ధృవాలు కావు, ఒకదానికొకటి వ్యతిరేకం కాదు. అవి రెండు కలిసి సాగినప్పుడే ఏదైనా విజయవంతంగా ముందుకు సాగలవని కూడా సత్యనారాయణ గారు తన పుస్తకంలో చక్కగా వివరించారు. ఈ పుస్తకాన్ని అందరూ చదవాలని, ముఖ్యంగా వ్యాపార రంగంలో అడుగుపెట్టాలనుకున్న వాళ్ళు, తమ పిల్లలకు విషయాలు తెలియజెప్పాలనుకున్న వాళ్ళు పుస్తకాన్ని చదవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. మిత్రులారా, నేను ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక సామాజిక బాధ్యత ఉంది మనందరికి కూడా. Share and care is the core of Indian philosophy. Share and care, పెంచుకో, ఇతరులతో పంచుకో. పెంచుకొని పంచుకుంటే అప్పుడే సంతోషం చెప్పగలివి కానీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నీ ముఖంలో కాంతి వస్తుంది నువ్వు 10 మందికి ఉపయోగపడే పని చేస్తే.
తెలుగువాడిగా ఉన్నత స్థానానికి చేరిన వెంకయ్యనాయుడు అందరికీ ఆదర్శప్రాయులని ఆక్సిజన్ టవర్స్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు తిరుపతి రాజు అన్నారు. మంచి వక్తగా, రాజకీయవేత్తగా, దేశ ఉపరాష్ట్రపతిగా ఆయన అందించిన సేవలు మర్చిపోలేనివని చెప్పారు.
వెంకయ్య నాయుడు గారు ఈరోజు మా ఆక్సిజన్ టవర్స్ రావడం చాలా సంతోషకరం. సార్, మా ఆక్సిజన్ టవర్స్ అందరి తరఫున మీకు ప్రత్యేకమైన ఆహ్వానం.
ఏవిఎన్ఎన్ గారిని కూడా అభినందిద్దాం. లాస్ట్ టైం ఒకసారి చెప్పారు, వెంకయ్యనాయుడు గారు ఊళ్ళో ఉన్నారు, రెండు రాజు గారు కలుద్దామని పిలిచారు. ఆంజనేయులు గారు మేమంతా రెడీ అయిపోయాం. ఈ లోపల వెంకయ్యనాయుడు గారు మార్నింగ్ ఆవేళ ఫ్లైట్కి వెళ్ళిపోయారు, లేదా ఆవేళ ఇన్వైట్ చేద్దాం అనుకున్నాం. రియల్గా నేను ఇంక ఎక్కువ విషయాలు చెప్పదలుచుకోలేను. All facilities, conference halls, other facilities ఈ ఆక్సిజన్ టవర్స్లో ఉన్నవాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా దాదాపుగా 70-80 మంది డాక్టర్స్, మరి అన్ని ఫెసిలిటీస్ కూడా మా ఆక్సిజన్ టవర్స్లో ఉన్నాయి. అది మీకు తెలియచేద్దామని చెప్పాను, నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. మీ ఆశీర్వాదాలు, మీ సపోర్టు మా ఆక్సిజన్ టవర్స్ ఉంటాయని ఆశిస్తూ.
వెంకయ్యనాయుడు రాకతో ఆక్సిజన్ టవర్స్ ప్రాంగణంలో సందడి నెలకొంది. రెసిడెంట్స్ను ఆయన ఆప్యాయంగా పలకరిస్తూ కొన్ని గంటల పాటు గడిపారు. వారు అడిగిన ప్రశ్నలకు కూడా తనదైన శైలిలో సమాధానాలు ఇచ్చారు.